నమస్తే, నేను మీ రెడ్డి శ్రీనివాస్. ఏదైతే నారాయణపేట మరియు కొడంగల్ లిఫ్ట్కి సంబంధించిన కొన్ని సందేహాలు ఉండే, ఎందుకంటే చాలామంది అక్కడ ఉన్నటువంటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే సందర్భంకి వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఎకరానికి పద్నాలుగు లక్షలకెళ్ళి ఇరవై లక్షల వరకు ఇస్తున్నామనే ఒక గొప్ప సందేశాన్ని అక్కడ ఉన్న ప్రజలకు అందించడం హర్షించదగ్గ విషయం. మేము మొదటికెళ్ళి చెప్తానున్నాం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కోడంగల్ కానీ, నారాయణపేట కానీ, మక్తల్ కానీ ఈ ప్రాంత ప్రజలపై మక్కువ ఉంది, ప్రేమ ఉంది, ఆప్యాయత ఉంది. ఖచ్చితంగా న్యాయం చేస్తాడు, మీరు ఆందోళన చేయ చేయాల్సిన అవసరం లేదని చెప్ప చెప్పడం జరిగింది గతంలోనే. దాన్ని నిజం చేసి గౌరవ ముఖ్యమంత్రి ఒక టూ డేస్ బ్యాక్ వాకిటి శ్రీహరి గారు కావచ్చు, పర్ణిక రెడ్డి గారితో కావచ్చు, ఖచ్చితంగా మన ప్రాంత ప్రజలను మనం ఆదుకుందాం అని ఆదుకుందామనే ఆలోచనతోని ఎకరానికి పద్నాలుగు నుండి ఇరవై లక్షలు చేయడం జరిగింది. దయచేసి ప్రజలారా ఆలోచన చేయండి. దేశంలోనే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఏ ప్రధానమంత్రి చేయలేదు. మొట్టమొదటిసారి చరిత్రలోనే మొట్టమొదటిసారి ఒక ఎకరానికి ఇరవై లక్షలు ఇచ్చిన ఏకైక రాష్ట్రం, ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అది ముఖ్యంగా మన ప్రాంత ప్రజలపై ఉన్నటువంటి ప్రేమతోని అనేక ఇబ్బందులు ఉన్నాయి, ఇట్లా నిర్ణయాలు తీసుకున్నారు. కాబట్టి ప్రజలందా ఇప్పటికైనా ఆలోచన చేద్దాం. ఈరోజు మన ముఖ్యమంత్రి గారికి సపోర్ట్గా నిలబడదాం. కోడంగల్ కానీ, నారంపేట కానీ, మక్తల్ కానీ ప్రాంత ప్రజలు భవిష్యత్తులో ఖచ్చితంగా తలెత్తుకునే విధంగా ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. మన ప్రాంతానికి నీళ్ళు వస్తాయి, మన ప్రాంతంలో ఉన్నటువంటి భూముల యొక్క విలువ పెరుగుతుంది, మన ప్రాంతం యొక్క ప్రజల ఆర్థిక సామాజిక స్థితిగతులు రెట్టింపు అవుతాయని ఆలోచన చేస్తూ మీరందరూ మరొకసారి మన ప్రజల తరపున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా మా మన యొక్క మంత్రి గారు శ్రీహరి గారికి, అదేవిధంగా నారాయణపేట ఎమ్మెల్యే పర్ణిక రెడ్డి గారికి, శివకుమార్ రెడ్డి గారికి, మా ప్రాంత ఇన్ఛార్జ్ కోడంగల్ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీకందరికీ మరొకసారి మా నిర్ణయాన్ని, ప్రజల నిర్ణయాన్ని గౌరవిస్తూ ఈ నిర్ణయం తీసుకున్న మీకు అందరికీ మరొకసారి చేతులేస్తూ నమస్కరిస్తూ జై హింద్, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై తిరుపతి అన్న.